Welcome to tarot divine messages. Dear viewers, మీ యొక్క కేర్ టేకర్ ఎవరైతే ఉన్నారో వారి జీవితాన్ని తలకిందులు చేసేయాలని వేగంగా చేతులు డబ్బులు మారుతున్నాయంట. సో ఎవరది మారుస్తుంది, ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం జరుగుద్ది అనేది ఏంజల్ని అడిగి తెలుసుకుందామండి. ఈ విషయంలో మీకేం చెప్పాలనుకుంటున్నారు మూన్ గాడ్ అనేది కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో డబ్బులు పోగొట్టుకున్నారంట, బట్ వాళ్ళు ఏదైతే అనుకున్నారో అదైతే జరగలేదండి. అలా చూస్తూ ఉండిపోవడం తప్ప వాళ్ళు ఏది చేయలేని పరిస్థితి. ఏం చేశారు, ఏం చేద్దాం అనుకున్నారు, అసలు ఏం జరిగింది, ఎవరు డబ్బులు పోగొట్టుకున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో, కేర్ టేకర్ విషయంలో, వారి యొక్క కేర్ టేకర్ విషయంలో వారి జీవితాన్ని తలకిందులు చేసేయాలని చెప్పి. ఎస్, ఒక పర్సన్కి అయితే వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో తద్వారా ఆ పని అయితే జరగదండి. సో ఎస్, మిస్ అవ్వకూడదు అని అనుకుంటున్నారంట. లిటరలీ వాళ్ళ బ్రెయిన్ అయితే పనిచేయట్లేదని ఏంజల్ చెప్తున్నారు. ఇదేంటి అంటే వాళ్ళు ఏదైతే చేద్దాము అనుకుంటున్నారో అది ఆల్రెడీ ఇంకా పనిచేయదు. ఒక రకంగా పెచ్చులు ఊడిపోయింది అంటారు కదా ఇంటికి, ఆ విధంగా ఉందండి వారి పరిస్థితి. వాళ్ళు ఏదైతే చేద్దాం, క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారో it's over, ఆ టైం అయిపోయింది. ఓకేనా? వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో వాళ్ళు ఉండాలి అనేది ఇక్కడ లేదు. అసలు ఇక్కడ వారే కనిపించలేని పరిస్థితి ఇదే కంటిన్యూ చేస్తే. ఓకేనా? సో ఒక రకంగా వారి యొక్క జీవితాన్ని వారే తలకిందులు చేసుకుంటున్నారండి. అసలు మిస్ అవ్వకూడదు మీ కేర్ టేకర్ విషయంలో, ఏదో ఒకటి చేసి జీవితాన్ని తలకిందులు చెయ్యాలి అన్న ప్రయత్నంలో వాళ్ళే ఎదురెళ్తున్నారు. సమయానికి, నేచర్కి, ప్రకృతికి విరుద్ధంగా ఎదురెళ్తున్నారు, పరిగెడుతున్నారు. ఇక్కడ వారి లైఫ్కే అసలు లేదు, రీప్రింట్ చేయాల్సిన పరిస్థితి. ఉన్నదాన్ని ఇంకో ఫోటో తీస్తారు కదా, ఫోటో తీసి పెడతారు కదా, అలా మళ్ళీ ఇంకో ప్రింట్ తీసుకోవాలి వాళ్ళ లైఫ్ని. అంటే ఈ భర్త అయిపోతుంది ఇంక ఇక్కడతో. మీ కేర్ టేకర్ విషయంలో ఎవరైనా కనుక డబ్బుల కోసం తలకిందులు చేయాలనుకుంటే వాళ్ళకి ఇంకా ఫ్రేమ్ కట్టేయచ్చు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి. మిస్ అవ్వకూడదు అనుకుంది వాళ్ళని వాళ్ళు మిస్ అవ్వకూడదు అనుకుంటున్నారు. ఓకేనా? వాళ్ళ లైఫ్లో వాళ్ళు వాళ్ళ కర్మ మిస్ అవ్వకూడదు అనుకుంటున్నారు. ఇంతకీ వేగంగా అంటే వేగంగా ఏది క్రియేట్ చేయలేరండి మీ లైఫ్లో. నెగిటివ్ ఎనర్జీస్ చేసి father figure is a significant, take as resonate అవకాశమే లేదు అసలు వారికి.
క్రియేట్ చేయలేరు. క్రియేషన్ అనేది తలకిందులు అయిపోయింది. ఇక్కడ హైయెస్ట్ గాడ్ పర్మిషన్ లేదండి మీ వాళ్ళ విషయంలో, మిమ్మల్ని కేర్ చేసే వాళ్ళ విషయంలో ఇబ్బంది పెట్టడానికి అక్కడ హైయెస్ట్ గాడ్, మేల్ గాడ్ పర్మిషనే లేదు. ఆయన పర్మిషన్ లేని అసలు ఏది జరగదు. అలాంటిది ఆయనే కొట్టి పాడేశారంటే వారి జీవిత కాలంలో ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి ఫలించవు. అది వారి యొక్క జీవితాన్ని తలకిందులు చేస్తుందండి. ఓకేనా? బయట వాళ్ళని అలాగే ఇంట్లో వాళ్ళని ఇద్దరిని కూడా కొట్టి పాడేశారు. ఏదైతే అవకాశంగా తీసుకొని క్రియేట్ చేద్దాము అని అనుకున్నారో వారికి అవకాశం లేదండి. అసలు గుడ్ న్యూస్ అనేది లేకుండా చేసి ఎనర్జీయే లేదు ఈ బయట పర్సన్కి. అసలు అర్హత లేదు, యోగ్యత లేదు, అవకాశము లేదు. మీ విషయంలో ఏదైతే క్రియేట్ చేయాలనుకుంటున్నారో ఆ విషయంలో హార్ట్ బ్రేక్ క్రియేట్ చేయలేరు. అవకాశంగా తీసుకొని దారులు వెతుకుతున్నప్పటికీ కూడా అది మీ పేరుని పరువుని ఇంకా పెంచేదే అవుతుంది తప్ప తగ్గించలేదు. వాళ్ళు మీకు ఏ రకంగా కూడా నష్టం కలిగించలేరు. నష్టం కలిగించాలని చేసే ప్రతి ప్రయత్నము అది మీ ఎదుగుదలకే ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా మీ డివైన్ టీమ్ మీరు ఎదగడానికి, మీ యొక్క బిజినెస్ని ఎక్స్పాండ్ చేయడానికి, ఇంకో కొత్త బిజినెస్ని వెతుక్కోవడానికి ఇలా మిమ్మల్ని వాళ్ళకి తెలియకుండానే ఒక రకంగా మీకు కొత్త కొత్త ఐడియాలు ఇస్తున్నారు. సో అస్సలు వరి అవ్వాల్సిన అవసరం లేదండి. మీరైతే ఏ విషయంలోనూ ఏ రకంగా కూడా ఇంటికి సంబంధించి ఓవర్ బర్డెన్ చేయలేరు, తలదించుకునేలా చేయలేరు. This is the confirmation. And ఏదైతే వర్క్ చేస్తున్నారో హోమ్లో ముగ్గురు విషయాల్లో వర్క్ అవ్వదు, అసలు ఎప్పటికీ వర్క్ అవ్వదండి. ఓకేనా? అవకాశంగా తీసుకోవడానికి చాలా దూరం ఉంది. వారికి అవకాశం అందే అవకాశమే లేదు అవకాశంగా తీసుకోవడానికి. మీరు ఇంటా బయట బ్యాలెన్స్ అవ్వాలి, మీ పేరు మీకు ఉండాలి అనేది డివైన్ యొక్క డిసిషన్. దాన్ని ఎవరు మార్చలేరండి. మీ సిబ్లింగ్స్ విషయంలో కావచ్చు, మీ విషయంలో కావచ్చు, ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో, మీ మదర్ ఫిగర్ విషయంలో కావచ్చు, ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో ముందుకు వెళ్లకుండా చేయాలి అని చెప్పి హోమ్లో ఒకరండి బ్లేమ్ చేయడానికి ట్రై చేస్తున్నారంట, నిలబడకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట ఇద్దరి జీవితాన్ని. అండ్ అలాగే రిలాక్స్ చేసేయాలి అని అనుకుంటున్నారంట డబ్బుల కోసం. అండ్ వీళ్ళు మీ యొక్క కేర్ టేకర్ ఎవరైతే ఉన్నారో వారి లైఫ్లో ఏమి ఉండకూడదు, వాళ్ళు చేయాలనుకునే పని ముందుకు వెళ్ళకూడదు, వెళ్ళకుండా చేయండి అని చెప్పి డబ్బులు తీసుకున్నారంట. డబ్బులు తీసుకొని టీచ్ చేశారంట, ఇలా చేయండి అలా చేయండి అని చెప్తున్నారంట. మీ విషయంలో బయట వాళ్ళు ఇంట్లో వాళ్ళకి అనుకుంది జరగలేదు, ఏ రకంగా కూడా అనుకుంది జరగలేదండి. డబ్బులు పోగొట్టుకున్నారంతే. వాళ్ళు క్రియేట్ చేయడానికి ఛాన్స్ లేదు, మీ యొక్క లైఫ్ పాత్ను ఆపడానికి పర్మిషన్ లేదు. మీ జీవితాన్ని తలకిందులు చేయాలి, అస్సలు మిస్ అవ్వకూడదని ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో అది ఎప్పటికీ జరగదు. ఎస్, వారి యొక్క ప్రయత్నం వల్ల వాళ్ళు డబ్బులు పోగొట్టుకోవడం, మీకు కలిగించే ఇబ్బందుల వల్ల వాళ్ళు అనారోగ్య పాలవ్వడం తథ్యం.
వీళ్ళేంటంటే నాలుగు సైడ్ల నుంచి మీరు సంపాదించేస్తున్నారని మిమ్మల్ని ఆపడానికి ఏదైతే మొదలు పెడుతున్నారో డబ్బులు ఇచ్చి అసలు మొదలే లేదండి. డబ్బులు ఇవ్వడం వరకే వారి పని, తీసుకోవడం వరకే వారి పని. వాళ్ళు అనుకున్న పని జరగదు. ప్రయత్నిస్తారా మానేస్తారా వారి ఇష్టం, కానీ డబ్బులు అయితే మనీ రొటేషన్ జరగదు, బ్యాలెన్స్ అవ్వదు. మనీ ఇచ్చి తీసుకొని ఎవరు కూడా ఇక్కడ బ్యాలెన్స్ లేకుండా చేయలేరండి. మీ లైఫ్లో ఎమోషనల్గా బ్యాలెన్స్ లేకుండా ఆపలేరు, ఎకనామికల్గా డబ్బులు రాకుండా ఆపలేరు. Belt is a significant. Money rotation చేసి బ్యాలెన్స్ విషయంలో, ఎర్త్ ఏంజల్ విషయంలో, మీ యొక్క కేర్ టేకర్ మదర్ సిస్టర్ విషయంలో డబ్బులు ఇచ్చి స్టక్ అయ్యేలా చేయాలి అని ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో అనుకుంది జరగదు. నిజాలు తెలియకూడదని ఏదైతే అనుకుంటున్నారో దానివల్ల పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఒంటి కాలు మీద, పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు ఒంటి కాలు మీద డబ్బులు పోగొట్టుకుంటారండి. పోగొట్టుకుంటూనే ఉంటారు. ఒక్క రూపాయి కూడా వారికి తిరిగి రాదు. మీ విషయంలో చేసిన అన్ని తప్పులకి, చేసిన అన్ని కర్మలకి ప్రస్తుతం వాళ్ళైతే కర్మ అనుభవిస్తున్నారండి. పర్సనల్ లైఫ్ని బయట వాళ్ళు ఇంపాక్ట్ చేయలేరు. అండ్ నమ్మకంతో ఉండండి, నమ్మకంతో ముందుకు వెళ్ళండి. మిమ్మల్ని ఆపడానికి ఇక్కడ ఎవరికి పర్మిషన్ లేదు. ఎస్, మీ లైఫ్లో, పర్సనల్ లైఫ్లో ఎవరు కూడా ఇంపాక్ట్ చేయలేరు. ఒంటి కాలు మీద వాళ్ళు నుంచుంటే వాళ్ళే కోల్పోతారు, కానీ మీ దారిని ఆపలేరు. మీ యొక్క పర్సనల్ లైఫ్ని ఇంపాక్ట్ చేయలేరు. ఎవరైతే ఒంటి కాలు మీద నిలబడ్డారో వారికి పాదము లేదు, మోకాలు లేదు. ఓకేనా అండి? వారెవరికి కూడా అవకాశం కూడా లేదు. డబ్బులు పోగొట్టుకుంటారంతే. మీ విషయంలో తొక్కేయడానికి పాదం లేదు. వాళ్ళు ఏదైతే ఆలోచిస్తున్నారో ఆ ఆలోచనకి మెదడు లేదు వారికి. ఓకేనా? సో ఎందుకంటే అది జరగని పని, ఒక రకంగా ఖచ్చితంగా జరగని పని. డబ్బులు పోగొట్టుకుంటారంతే, ఎదురు చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి డబ్బులు పోగొట్టుకుంటారు. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ విషయంలో క్లియర్గా కమ్యూనికేట్ చేసుకోండి. సిచ్యువేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. మీరు ఇంకా బెటర్ డెసిషన్స్ తీసుకోగలుగుతారు. And yes, get more information అండి. ఓకేనా? ప్రజెంట్ అయితే టైం కాదు. మీరు కొత్తగా ఏదైతే పని చేయాలి అనుకుంటున్నారో మీ యొక్క సోల్ అనేది మీకు గైడ్ చేస్తుంది, ఎప్పుడు కరెక్ట్ ఏంటి అనేది. అస్సలు వర్రీ అవ్వద్దు. ఏ రకంగా కూడా మీ లైఫ్లో సక్సెస్ కన్ఫర్మ్ అండి. ఇది డెస్టిన్డ్ అంతే. ఓకేనా? మీ చిన్న చిన్న ఇబ్బందుల్ని మీరు ఆల్రెడీ ఎదుర్కొన్నారు. అండ్ ఇది ఏంటి అంటే జస్ట్ ఒక సైకిల్ కంప్లీట్ అయిపోయింది అండ్ న్యూ బిగినింగ్లోకి వచ్చేసారు, కొత్త ఫేస్లోకి వచ్చేసారు. ఓకేనా? మీ విషయంలో ఎవరైతే కార్మిక్స్ అనుకుంటున్నారో వాళ్ళు కొత్త డైరెక్షన్ని చూస్ చేసుకుంటే వారికే మంచిది. వారికి డబ్బులు వచ్చే అవకాశం ఉంది. బట్ మీరు మీ వెనక తిరిగితే మాత్రం డబ్బులు రావు అని చెప్పి చెప్తున్నారు angels. Forgive about the past, past person వదిలేండి. వాళ్ళ కర్మ అనేది వాళ్ళు ఖచ్చితంగా అనుభవించేలా చేస్తాను అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. విత్ ఇన్ the few వీక్స్లోనే మీ వెనక గోతులు తవ్వుతూ మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వాళ్ళు కర్మ అనుభవించడం మీరు చూస్తారు. వర్క్ ఆన్ చేస్తున్నారు డివైన్ టీమ్ అండి. అండ్ మీరు ఇన్వాల్వ్ అవ్వాలా వద్దా అనేది టోటల్గా మీ విష్. ఇక్కడ ఏంజల్ అయితే ఏమంటున్నారంటే మీ యొక్క వర్క్ని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి, వాళ్ళని నేను చూసుకుంటాను అంటున్నారు. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.